తూర్పుగోదావరి జిల్లా కొమరిపాలెంలో జరిగిన అగ్ని ప్రమాద స్థలాన్ని మంత్రి వాసంశెట్టి సుభాష్ పరిశీలించారు. అనంతరం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల్ని ఆయన పరామర్శించారు. ఆ ఘటనలో ఎనిమిది మంది మృతి చెందడం బాధాకరమని ఆయన అన్నారు. బాధిత కుటుంబాలకు మంత్రి ప్రగాఢ సానుభూతి తెలిపారు. బాధిత కుటుంబాలను అన్ని విధాలుగా ఆదుకుంటామని మంత్రి వాసంశెట్టి సుభాష్ భరోసానిచ్చారు.
అత్యంత దురదృష్టకరం. సేఫ్టీ మెజర్స్ అన్నీ తీసుకున్నప్పటికీ, లైసెన్సులు అన్నీ కూడా ఇంకో సంవత్సరం ఉన్నప్పటికీ నిన్న అనుకోని రీతిలో మండపేట రాయవరం గ్రామంలో మరి ఫైర్ ఇన్సిడెంట్ జరగటం, అది ఎన్ని ప్రికాషన్స్ తీసుకున్నప్పటికీ దురదృష్టవశాత్తు ఫైర్ అవటం, ఎనిమిది మంది మృత్యువాత పడటం, ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండటం జరిగింది. ఒక రకంగా మరి పదిహేను మంది అప్పుడే భోజనానికి వెళ్ళటం కానీ, పది మంది ఆబ్సెంట్ అవటం కానీ, ఏదో పూజ ఉందని మరి వాళ్ళందరూ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉన్నట్టు భావించాలి. మరి ఏదైతే ఈ కుటుంబాలు మరి ఏదైతే ఎనిమిది మంది చనిపోయారో వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట రాయవరం అనే గ్రామంలో ఏదైతే ఫైర్ యాక్సిడెంట్ ఉందో అత్యంత విషాదకరం.